ప్రదోష సమయంలో ముందుగా శివవాహనం ఆయన నందిదేవునికి అభిషేకం చేస్తారు. అనంతరం శివుడికి అభిషేకం నిర్వహిస్తారు. ఎందుకో తెలుసా? శివుడికి జరిగినట్లే అన్ని రకాల అభిషేకాలు, పూజలు కూడా నందికి నిర్వహిస్తారు. కోరికలతో నడిచే ప్రపంచంలో అంత తమ మరియు తమ కుటుంబం గురించే ఆలోచిస్తారు. జాతకంలో కుటుంబ స్థానంగా రాశిచక్రాలలో వృషభ రాశి స్థానం రెండోదిగా చెబుతారు. వృషభ రాశి గుర్తు నంది అంటే ఎద్దు రూపంలో ఉంటుంది. జీవితంలో కలిగే సమస్యలు, కష్టాలు మరియు ఇబ్బందులు తొలగిపోవాలన్నా, ఎంత చేసినా ఏమి చేసినా ఏదో తెలియని దోషం పట్టిపీడిస్తున్నా ఈ ఒక్కటి చేయాలి. ప్రదోష సమయంలో నందిని పూజించాలి. ఇంకో గొప్ప విషయం ఏమిటంటే ప్రదోష సమయంలో శివుడు నంది రెండు కొమ్ముల మధ్య దర్శనమిస్తాడని నమ్మకముంది. అందుకే ప్రదోష సమయంలో ఆయనకు కూడా అభిషేకం, పూజలు నిర్వహిస్తారు. ఈ ప్రదోషకాలం నెలకు రెండుసార్లు వస్తుంది. శుక్ల, కృష్ణపక్షకాలంలో వచ్చే త్రయోదశి నాడు సూర్యాస్తమయం తర్వాత 2 గంటల 24 నిమిషాల సమయాన్ని ప్రదోషకాలం అని చెబుతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఎఫర్ట్ వాల్యుబుల్గా అనుకుంటే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.